జ్ఞానం లేదు. మనుషులు ఎలా ఉన్నారంట? బుద్ధి జ్ఞానము లేనటువంటి ఆ ఆ పరిస్థితిలో వారికి కలిగినటువంటి క్షేమమును బట్టి మైమరిచిపోయి ఇంకా మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు, మా దగ్గరికి వచ్చేదెవరు, మమ్మల్ని గెలిచేదెవరు అని వాళ్లకు ఉన్నటువంటి అధికారాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి డబ్బుని బట్టి, వారికి ఉన్నటువంటి అంతస్తులను బట్టి మనుషులట దేవునిని విడిచి తిరుగుతున్నారట. వారి గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నా ఉగ్రత రాబోతుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? అన్యుల గురించి మాట్లాడుతున్నాడా? దేవుని బిడ్డల గురించే, మన గురించే మాట్లాడుతున్నాడు. మనల్ని దేవుడు ఎలాగ నాశనము చేయడానికి కారణము మనమే ఎలా కల్పిస్తున్నామో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అప్పుడు ఎన్నుకున్నటువంటి ఇజ్రాయేలీలు, ఇప్పుడు ఎన్నుకోబడినటువంటి క్రైస్తవులు ఇద్దరూ కూడా దేవునికి కావలసినటువంటి వారే. సాతానికి ఇప్పుడు ఎవరితో పని? ఎవరితో ఎవరిని ఓడించాలని ప్రయత్నం చేస్తున్నాడు? నీతోనే దేవునిని ఓడించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. నీతోనే నీ హృదయములో దేవుని గూర్చినటువంటి ఆరాధన కంటే లోకమును గూర్చినటువంటి ఆరాధన చేయిస్తున్నాడు. దేవుని గూర్చినటువంటి భయం కంటే నీకు లోక సంపదల మీద ఎక్కువ ధ్యాస ఎక్కువైంది. ఇప్పుడు దేవుడిని విడిచిపోతున్నటువంటి నీ విషయంలో దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఏమంటుంది? దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలము వారికి కలుగుతుందట. ఎవరికి శ్రమ? దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలము వారికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. యిర్మీయా ముప్పై రెండు.
ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడు.
ఆ ఆ క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడవు, వారి ప్రవర్తనలను బట్టి వారి క్రియ ఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ.
వారి ప్రవర్తనను బట్టి వారి క్రియఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కనులారా చూచుచున్నావు.
ఇప్పుడు చెప్పండి, దేవునికి కనిపించనటువంటిది ఏదైనా ఉన్నదా? నీ జీవితాన్ని గురించి అడుగుతున్నా నేను. నీ నిర్లక్ష్యము దేవునికి కనపడుతుంది, నీ అశ్రద్ధ దేవునికి కనపడుతుంది, నువ్వు చేస్తున్నటువంటి పనులు దేవునికి కనపడుతున్నాయి. దేవుడంటే నీకు భయము లేదన్న విషయం దేవుడికి కనపడుతుంది. నువ్వు ఎవరికి భయపడుతున్నావో తెలీదు, నీకు అసలు భయమే లేదు. భయము లేకపోతే నీ బ్రతుకు నాశనం అవుతుంది అన్నటువంటి సత్యాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ ఆయన? ప్రతి ఒక్కరి మార్గములను ఆయన చూస్తున్నాడట. ఒక్కరోజు కాదు, ఒక గంట కాదు, నీవు పుట్టినది మొదలుకొని నీవు మరణించేంత వరకు నీ జీవితంలో ఒక్క సెకను కూడా మరవబడట్లేదు. వేస్తాడు అనుకుంటున్నావా? నీ దగ్గర కెమెరామ్యాన్ని పంపించలేదు అనుకుంటున్నావా? నీ ఆడియో రికార్డ్ చేయలేదు అనుకుంటున్నావా? నీ మాటలు, నీ క్రియలు, నువ్వు చేసినటువంటి ప్రతి పనిని ఆయన రికార్డు చేసి పెట్టాడు. వాటన్నిటిని నీకు చూపిస్తే నువ్వు అప్పుడు ఏం మాట్లాడగలుగుతావు?
ఏం మాట్లాడగలుగుతావు? నువ్వు ప్రతిఫలం అడుగుతావు కదా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా నాకు ఆశీర్వాదం ఇస్తాను కదా, ఏది నా ఆశీర్వాదం? నా గోల్డ్ మెడల్ ఇస్తాను కదా, ఏది నా గోల్డ్ మెడల్? దేవుడు ఏమంటాడు? నీ గోల్డ్ మెడల్ ఇద్దాం అనుకున్నాను రా, ఇదిగో నువ్వు చేసినటువంటి పనులు ఒకసారి చూడు, నువ్వు చేసినవే, ఇంకా ఎడిటింగ్ ఏముండదు అక్కడ, నువ్వు మాట్లాడిన మాటలే ఉంటాయి, నీ క్రియలన్నీ అక్కడ ఉంటాయి. ప్రతి దానికి నువ్వు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. అందుకే ఏమంటున్నాడు ఆయన? అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. ఇదిగో నిన్నే చూస్తున్నాడు, అన్యజనులతో ఆయనకి సంబంధం లేదు, వారు విడిచిపెట్టబడిన వారు, వారు నరక పాత్రులు, వారి వారి విషయమై దేవునికి ఎటువంటి చింత లేదు. ఎందుకనంటే ఎన్నుకోబడినటువంటి వారిని తన కొట్లలోకి, అంటే తన రాజ్యంలోనికి చేర్చుకోవాలనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మాట మాట్లాడుతున్నాడంటే అది విలువైనటువంటి మాట. ఆ మాటను వినినటువంటి వారందరూ ఖచ్చితముగా నిత్య రాజ్యములో ఉండి తీరుతారు, ఇంకెందులో సందేహం లేదు. దేవుడు నిన్ను గద్దించాడు అంటే దాని అర్థం ఏంటంటే నీలో పశ్చాత్తాపము కలిగించాలని, నీలో మారు మనసు కలిగించాలని. ఏం చెప్పాను నేను? వాక్యము నీకు అర్థమైతే, వాక్యము నీకు అర్థమైతే నీకు మారు మనస్సు కలిగినట్లే. వాక్యం అర్థం కాలేదంటే ఆ నీకు మారు మనసు లేదని అర్థం.